మీడియా వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారం అండి. నా పేరు జక్కుల రోజా. మేము గత పది సంవత్సరాల నుంచి మదీనా ప్రాంతంలో మేము నివసిస్తూ ఉంటాము. మా కులం ఎస్టీ. మా కులం వృత్తి ప్రకారంగా మేము చిట్టు కవర్లు, ప్లాస్టిక్ ఐటమ్స్ సామాన్లు మేము అమ్ముతాము. అంత మేము ప్రతిరోజు కూడా మేము వైజాగ్ నుంచి గాజువాక వరకు ప్రయాణం చేస్తాము. ఈ క్రమంలో జక్కుల ప్రసాద్ అనే వ్యక్తి నన్ను అసహ్యకరమైన మాటలతో, బూతులతో మాట్లాడుతూ వస్తావని అసహ్యకరంగా మాట్లాడేవాడు. మేము తిట్టగా అతను వెళ్ళిపోయేవాడు. మళ్ళీ మరుసటి రోజుగా అలాగే వచ్చి అలాగే ఇబ్బంది పెట్టేవాడు. ఒకరోజు జనవరి పదిహేడో తారీఖున ఉదయం ఏడు గంటలకి నా చీ అందరూ చూస్తుండగా నా చేయి పట్టుకొని చున్నీ లాగి అసహ్యంగా ప్రవర్తిస్తే నేను చెప్పు తీసుకొని కొట్టాను అతన్ని. కొట్టగానే లంజా నువ్వు నన్ను కొడతావా అనే పేరుని చెప్తానే, రేపు ఇదే సమయంలో మా వాళ్ళందరిని తెచ్చి ఇదే గాజువాక జంక్షన్లో నీ చావు చూస్తానని అని అతను గట్టి గట్టిగా తిడుతుంటే అక్కడ ఉన్న నలుగురు వచ్చి ఎవరమ్మా అతను అనగా, వీళ్ళు ఎవరో మాకు తెలియదండి, మేము ఇలా వ్యాపారాల కోసం వెళ్ళి మమ్మల్ని ఏడిపిస్తున్నారు, అసహ్యంగా మాట్లాడుతున్నారంటే వాళ్ళందరూ నలుగురు వచ్చి ఆయన కొట్టబోగా ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి మరుసటి జనవరి పద్దెనిమిదో తారీఖున వాళ్ళు వచ్చిన వచ్చారండి. మేము పాతవాక్ జంక్షన్ అనకాపల్లి ఆటో ఎక్కుతాక ఆటోలో ఎక్కాం. మేము ఆటో ఎక్కగా ఆటోలో కూర్చున్నామండి. కూర్చొని నేను, మా అక్క, మాతో పాటు మా వాళ్ళు ఇద్దరు ఆడవాళ్ళు కూడా ఉన్నారు. కూర్చోగా మేము వాళ్ళు అంద అందరూ వచ్చి మా కళ్ళల్లో జక్కుల ప్రసాదు, జక్కుల వెంకటేశు, జక్కుల రాజేషు, జక్కుల పగడమ్మ, జక్కుల మరుడమ్మ, జక్కుల సింధు, ఇంకా కొంతమంది వ్యక్తులు ఉన్నారండి. వాళ్ళనైతే గుర్తుపడతాను కానీ పేర్లు అయితే మాకు తెలీదు. ఉండగా నేను ఆటోలో కూర్చొని ఉన్నాను. నేను నా బా నా బాబు సంవత్సరం బాబు అని నాకు నా బాబు నా చేతిలోకి వెళ్ళి లాగి కిందకి విసిరేసారు.
ఆపండి, ఆపండి, ఆపండి.
కిందకి విసిరేగా బాబు ఎటు వెళ్ళిపోయాడో నాకు ఆ జన్మలో కనిపించలేదు నాకు. అసలు బాబు చనిపోయాడా అనుకున్నాను నేను. బాబుని విసిరేసి నా కళ్ళల్లో కారాలు కొట్టి జుట్టు పట్టుకుని బయటికి వీడ్చి వీడ్చి కత్తితో నా తలపై పొడిచి నా ఒంటి మీద బట్టలు చింపి జాకెట్ నా చేతి మీద చేసుకుని జాకెట్ చింపి అసహ్యకరంగా వీడియోలు తీసి వాట్సాప్ గ్రూపుల్లో పెట్టి గ్రూపులో పంపించారండి. పంపించి మళ్ళీ ఆ వీడియోలు కూడా మాకు అందరి ద్వారా మాకు వచ్చాయి. అవి గ్రూప్లో పెట్టగానే ఇలా చేశారు. ఇలా చేయక మేము హాస్పిటల్కి మేము ఆటో ఎక్క హాస్పిటల్కి వెళ్ళాము. మేము వెళ్ళక నడి రోడ్డు మీద ఎంత దారుణంగా చేశారు మమ్మల్ని. చేయగానే నేను స్పృహ తప్పి పడిపోయాను. కొట్టరాని చోట్ల కూడా కొట్టి నిజంగా మీడియా ముందు నేను చెప్పుకోలేకపోతున్నానండి. ఆడదాన్ని కూడా చూడలేదు నిజంగా. కొట్టరాని చోట్ల కొట్టి తాకరాని చోట్ల కూడా నాన్న బీభత్సం చేసి మమ్మల్ని కొట్టి నిజంగా గ్రూపుల్లో వాట్సాప్లో పెట్టారు. నేను స్పృహ తప్పి పడిపోక మా అక్కని పిలిచాను, నేను కాపాడండి కాబట్టి నేను పారిపోతున్నప్పుడు కూడా నన్ను వదలలేదండి. నేను నా బాబు ఏమైపోయారు, నాకు ముగ్గురు పిల్లలు, నా పిల్లలు ఏమైపోతారన్న ఆలోచనలోనే ఉన్నాను నేను. అప్పుడు కూడా వాళ్ళు మమ్మల్ని వదలలేదు. వదలకపోతే స్పృహ తప్పి పడిపోక మా అక్క అడ్డుకోవటానికి వచ్చిందండి. అడ్డుకోవడానికి రాగా తన కళ్ళల్లో కూడా కారాలు కొట్టి తను కూడా రాడ్లతో తలపై కొట్టారు. కొట్టగా మేము ఆర్కే హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు. మేము హాస్పిటల్కి వెళ్ళగానే మేము ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళామండి. అక్కడ ఎఫ్ఐఆర్ రాస్తా రాస్తాకి వెళ్ళాము. వెళ్ళగానే అక్కడ లేడీ కానిస్టేబుల్ కానిస్టేబుల్ గారు ఉన్నారు. వాళ్ళకమ్మ బ్లీడింగ్ చాలా అయిపోతుంది, మేమే హాస్పిటల్కి వచ్చి మేము రాసుకుంటాము, మీరు ముందు వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోండి అని చెప్పారు. మేము అక్కడికి అక్కడ సరే మేము హాస్పిటల్కి వెళ్తే కానిస్టేబుల్ గారు వచ్చారండి. వచ్చి మేము మేము చదువుకోలేదండి పెద్దగా, మాకు చదవటం రాదు. కానీ మేము చెప్పిన కంప్లైంట్ ఒకటి, ఆయన రాసిందేమో మరొకటి అండి. వాళ్ళకు అనుకూలంగా కంప్లైంట్ రాసుకున్నారు. మేము హాస్పిటల్కి వెళ్ళి బయటకు రాకన్నా ముందే వాళ్ళు వాళ్ళకి స్టేషన్ బెయిల్ ఇచ్చేసి వాళ్ళు వెళ్ళిపోయారంటే మాకు ఇది జరిగింది అన్యాయం జరిగింది. మేము స్టేషన్కి వెళ్ళి అడగ ఏసీపీ తీర్నాథ్ గారు, సిఐ పార్థసారథి గారు,
సిఏ ఎస్ఐ రవికుమార్ గారు కూడా నిజంగా చాలా మా పట్ల చాలా అన్యాయం చేశారండి. వాళ్ళు వాళ్ళు ఉన్నప్పుడు కూడా లేరని అబద్ధాలు సాక్ష్యాలు చెప్పి లంచాలు తీసుకొని మాకు నిజంగా న్యాయం జరగలేదండి. జనవరి పద్దెనిమిదో తారీఖు నుంచి మమ్మల్ని అలాగే కుక్కలు తిప్పినట్టు తిప్పుతానే ఉన్నారు కానీ మాకు ఇప్పటి వరకు ఏ న్యాయం చేయలేదు. మాకు అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము ఇలాగ వెళ్తానే ఉన్నాం. కానీ వాళ్ళు వచ్చినప్పుడు కుర్చీలు వేసి కూర్చోబెడతాము, మేము వచ్చినప్పుడు మమ్మల్ని గసురుకోవటము, తిట్టడం ఇలా చేసేవాళ్ళు. కేసు వెనక్కి తీసుకోకపోతే మిమ్మల్ని మీ ఫ్యామిలీ మీద తప్పుడు కేసులు పెడతామని కూడా మమ్మల్ని బెదిరించారు పోలీసు వారు కూడా. మాకు నిజంగా చాలా అన్యాయం చేశారండి. కమిషనర్ దగ్గర కూడా మేము వెళ్ళాము.
దగ్గరకు కూడా వచ్చామండి. సిపి గారు అన్న వీడియోలో అన్నీ చూసి మొగోళ్ళని వెంటనే రిమాండ్లోకి తీసుకోండి, వాళ్ళకి స్టేషన్ బెయిల్ ఇచ్చి ఎలా పంపించేస్తారు, మీరు మొగోళ్ళందరూ రిమాండ్లో తీసుకోండి, లేదంటే మేము యాక్షన్ తీసుకుంటాం మీ మీదని పోలీస్ స్టేషన్కి సిపి గారు కూడా మాట్లాడాను. సరే సార్ మేము వాళ్ళని రిమాండ్లో తీసుకుంటాం, వాళ్ళకి పంపించమని అంటే మేము అక్కడికి వెళ్ళాం సార్. పదిహేడో తారీఖు నుంచి ఈరోజు నిన్నటి వరకు తిరుగుతూనే ఉన్నాండి. తిరుగుతుంటే మమ్మల్ని కొట్టి మా డ్రెస్సులు చింపేసి మమ్మల్ని వాట్సాప్ గ్రూపుల్లో పెట్టి ఇంత దారుణం చేసి వాళ్ళు లేరని వాళ్ళ పేర్లు తొలగించేసి కేసులో నుండి ఆడవాళ్ళ పేర్లు పెట్టి మా మీరు కోర్టులో చూసుకోండి, మా వల్ల కాదు, మీరు స్టేషన్కి రావద్దని మమ్మల్ని గసురుతున్నారు సార్ పోలీసులు కూడాను. మాకు ఏ న్యాయం, మాకు అసలు ఏ న్యాయం కూడా చేయలేదండి. మా మా నాన్నగారిని వేధిస్తూ, మా అన్నయ్యని వేధిస్తూ మమ్మల్ని తప్పుడు కేసులు పెడతాం, మీరు రాజీ పడండి కేసులని తప్పుడుగా మమ్మల్ని పదే పది సార్లు మా నాన్నగారిని కూడా వేధిస్తున్నారని. మా నాన్నగారికి డెబ్బై సంవత్సరాలు, ఆయన వ్యాపారానికి వెళ్తుంటే ఆయన కూడా ఆయన కూడా ఆఫ్ చేసి స్టేషన్కి పిలిపించి ఆయన కూడా ఇబ్బంది పెడుతున్నారండి. అసలు వాళ్ళ నుండి మాకు ప్రాణం ఉందండి. మా ఇంటి మీద మనుషులు పంపించారు రెండు సార్లు నైట్ పూట. అది కూడా మేము పోలీసులకు ఫోన్ చేసి చెప్పాము ఇలా జరిగిందండి అని. జరిగితే మీరు వన్ వన్ టూకి ఫోన్ చేసుకోండి, స్టేషన్కి రావద్దని చెప్తున్నారు. వాళ్ళు మనుషులు పంపిస్తున్నారు, ఇలా మా ఇండ్ల మీదకి వస్తున్నారు, వాళ్ళ నుండి మాకు ప్రాణహాని ఉందని చెప్పినా సరే పోలీసులు ఎటువంటి రియాక్షన్ వాళ్ళ మీద తీసుకోవటం లేదు. తీసుకోకుండా వాళ్ళకి స్టేషన్ పిలిచి పంపించేసి మమ్మల్ని గసురుతూ మమ్మల్ని ఇలా మూడు నెలల పట్టి స్టేషన్ చుట్టూ తిప్పుతున్నారు సార్. వాళ్ళ దగ్గర లంచాలు తినేసి మా డ్రెస్సులు చింపేసి ఘోరంగా అన్ని గ్రూపుల్లో పెట్టి మా పరువులు తీస్తూ అసహ్యంగా మాట్లాడుతున్నారు సార్. మొగోళ్ళు కూడా మా ఇంటి మీదకి వచ్చి మా అన్నదమ్ముల్ని మమ్మల్ని అందరం బెదిరిస్తున్నారు, మీరు కేసులు తీసుకోకపోతే చంపేస్తాం మిమ్మల్ని, కేసు రాజీ పడండి. పోలీసులు కూడా మమ్మల్ని స్టేషన్కి పిలిపించి మీరు కేసు రాజీ పడిపోండి అని మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారండి పోలీసులు కూడా. మాకు ఎటువంటి న్యాయం జరగలేదు సార్. పోలీసు మీ అందరి ద్వారా మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం సార్.
అసలు ఎందుకమ్మా మేము ఎందుకు అసలు మిమ్మల్ని ఎందుకు అలా కొట్టినంత అవసరం ఏముంది?
మా మేము ప్లాస్టిక్ ఫ్లవర్స్ అమ్ముకోవడానికి వెళ్తాం సార్. మా వృత్తి పరతారంగా మేము వెళ్తుంటే ప్రసాద్ అనే వ్యక్తి రెండు నెలల నుండి మా చెల్లెల్ని ఏడిపిస్తున్నాడండి. మేము డైలీ వ్యాపారాలకు వెళ్తాం, అతను బైకుల మీద రావడం, ఈ పాపను ఏడిపించడం, మేము గసరడం, అతను వెళ్ళిపోవడం.
జనవరి పదిహేడో తారీఖున మేము వెళ్తుండగా మా చెల్లి, నా చంకలో బాబు ఉన్నాడండి. మా చెల్లి నేను వెళ్తుండగా అతను బైక్ మీద వచ్చి బైక్ పాపకు అడ్డంగా పెట్టేసి ఈ అమ్మాయిని అసహ్యంగా మాట్లాడుతూ బూతులు తిడుతూ అతని గరస ఈ అమ్మాయి మీద చిన్ని లాగాడు సార్. లాగితే ఈ అమ్మాయి జోడించుకొని కొట్టిందండి. కొట్టగానే అక్కడ జనం అంతా కూడుకున్నారు సార్. కరస జరుగుతుంటే ఏటి జరిగింది ఏటి జరిగిందని వాళ్ళందరూ రాగానే ఇటు బండి వేసుకొని పారిపోయాడు సార్. పారిపోయి మళ్ళీ జనవరి పద్దెనిమిదో తారీఖున ఉదయం మేము వ్యాపారం మొత్తం మీద గాజువాక రాగానే అనకాపల్లి బస్ స్టాప్లో ఉన్నామండి ఆటో దగ్గర. ఉండగానే వాళ్ళు పదమూడు కొంతమంది జనం, జక్కుల ప్రసాద్ అనే వ్యక్తి, వెంకటేషు, రాజేషు, వాళ్ళ ఆడవాళ్ళు కొంతమంది ఫ్యామిలీ వచ్చి మా కళ్ళలో నా కళ్ళల్లో కారం కొట్టేసి నా వెనకున్న పాపను నా బాబున్నాడని కూడా చూడకుండా లాగేసి నేను అడ్డుకుంటున్నారు సరే నా మీద కూడా నన్ను కత్తిరితలా పొడిచారు సార్. కత్తి కత్తితోటి ఈ నోట్లో కూడా పంచలేని సార్, రిపోర్ట్లు కూడా ఉన్నాయి. నన్ను కట్టి నా మీద నా జుట్టు పట్టేసుకొని పది మంది ఆడవాళ్ళు రోడ్డు మీద మొగోళ్ళు ఆడవాళ్ళు లాగేస్తున్నారు. ఈ పాప మీద పడిపోయారు సార్. అక్కడ ఆటో డ్రైవర్ని వీళ్ళంతా మా అందరిని వాళ్ళందరి నుంచి మమ్మల్ని విడిపించి జనమంతా కూడగానే వాళ్ళందరిని విడిపించి అప్పటికి మా చెల్లెలకి నాకు రక్తం అయిపోతుందండి. నాకు కుట్లు పడ్డాయి సార్ నెత్తి మీద. కత్తులతోటి కారం పొట్లాలు మా కళ్ళలో కట్టేసి కత్తెరలు, అమ్ముల దస్తాలు, రాడ్లతో వచ్చి మా ఇద్దరి మీద దాడి చేయగా ఆ చుట్టుపక్కల ఆటో స్టాండ్ జనాలంతా వచ్చి పరిగెట్టుకొని నన్ను మా చెల్లెని లాగేశారండి. అక్కడి నుంచి వాళ్ళు పారిపోయారు. పారిపోగానే అక్కడ ఆటో డ్రైవర్లు వాళ్ళంతా మమ్మల్ని ఇద్దరు కలిసి ఆర్కే హాస్పిటల్లో జాయిన్ చేశారు. నేను అక్కడ కంప్లైంట్ పెడతాను కూడా వెళ్ళామండి. మా చెల్లిని తీసుకొని వెళ్ళగానే ఆ పాపకు బాగా బ్లీడింగ్ అయిపోతుంది, మీరు ముందు హాస్పిటల్కి వెళ్ళండి, స్టేట్మెంట్ మేము హాస్పిటల్కి వచ్చి రాసుకుంటాం మా కానిస్టేబుల్ అని చెప్పారు సార్. మేము వెళ్ళామండి. వెళ్ళగానే అక్కడ కానిస్టేబుల్ గారు వచ్చారు. ఏం జరిగిందమ్మా అని అంటే మేము జరిగిందంతా చెప్పాం సార్. మేము చెప్పిన విధంగా రాయకుండా వాళ్ళు వేరే వాళ్ళకి అనుకూలంగా కంప్లైంట్ రాసి మేము హాస్పిటల్లో ఉండగానే వాళ్ళకి స్టేషన్ బెయిల్ ఇచ్చేసి పంపించేశారండి. పంపించేసి మళ్ళీ కేసు వాపస్ తీసుకోమని పోలీసులు వీళ్ళంతా మమ్మల్ని వైసీపీ వాళ్ళు సార్ వాళ్ళని కూడా పిలిపించి స్టేషన్కి మాకు వార్నింగ్లు ఇచ్చేస్తున్నారు. మీరు స్టేషన్కి రాజీ తీసుకోండి కేసు, లేకపోతే గాజువాక మా హై స్కూల్ రోడ్డు అంతా మా అడ్డాలో ఉంటుంది, మీరు వైజాగ్లో తిరగలేరు, మిమ్మల్ని తిరగనివ్వం, మీ ఫ్యామిలీ చంపేస్తారు, మిమ్మల్ని బెదిరిస్తుంటే ఆ విషయాలు కూడా మేము పోలీసులకు చెప్పామండి. చెప్పగానే వాళ్ళు వాళ్ళ మీద ఏ యాక్షన్ తీసుకోకుండా వాళ్ళకు సపోర్ట్గానే మాట్లాడుతూ సిపి గారు వాళ్ళని రిమాండ్ తీసుకోమన్నా ఇంతవరకు వాళ్ళకి ఏ యాక్షన్ వాళ్ళ మీద తీసుకోలేదు సార్. తీసుకోకుండా లంచాలు తీసుకొని మళ్ళీ తిరిగి మా మీద కంప్లైంట్లు పెడతామని మా నాన్నగారిని మా అన్నయ్యని వీళ్ళందరినీ ఇబ్బందులు పెడుతున్నారండి. పెట్టి కూడా మాకు మళ్ళీ మమ్మల్ని స్టేషన్కి రాగానే మమ్మల్ని అసహ్యంగా పోలీసులు మాట్లాడుతూ చిన్నపిల్లలతో మూడు నెలల బట్టి మేము తిరుగుతున్నాం, జాలి కూడా లేకుండా వాళ్ళు పోలీసులు కూడా చాలా విధానంగా చేస్తున్నారు సార్.